Welcome to VVB 9 news channel. NTR జిల్లా నందిగామ మద్యం మీద ఉన్న శ్రద్ధ ప్రజలకి మంచినీరు అందించడంలో లేదు. సిపిఎం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈరోజు నందిగామ టౌన్ 18వ వార్డు ఉమా కాలనీలో సిపిఎం బృందం పర్యటించడం జరిగింది.
ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా నందిగామ ప్రజలకి మంచినీరు అందించడంలో విఫలమవుతున్నారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నందిగామ కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ, నందిగామ ఉమా కాలనీలో పర్యటన సందర్భంగా ప్రజలు మా దృష్టికి తీసుకువచ్చిన సమస్యలు ప్రధానంగా నందిగామ పేజ్ 3లో గత 20 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న ఇళ్ల స్థలాలకి పట్టాలు లేవని ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది.
అదేవిధంగా ఇంటి పన్నులు, నీటి పన్నులు ఇవి అయితే కట్టించుకుంటా ఉన్నారు, కానీ పొజిషన్ మాత్రం ఎటువంటి ఇవ్వట్లేదు అనేది ముందుగా వాపోయారు. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలకు ఇక్కడ సంబంధించి దాదాపుగా మేజర్గా ఎక్కువ మంది పేదలు నివసించే ఏరియా, ఎక్కువ మంది ప్రభుత్వ పాఠశాలకు పోయే పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. స్థలం కూడా ఉంది, కానీ గతంలో అనేక సార్లు మేము ప్రభుత్వ అధికారులకు చెప్పినా సరే ఎంక్వైరీ చేస్తున్నాం, ఇస్తామని చెప్పేసి అన్నారు. ప్రభుత్వ పాఠశాల తక్షణమే నెక్స్ట్ ఇయర్కైనా ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేసి ఎక్కువ మంది పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ స్థలం కూడా ఉంది. ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజలు కోరుతా ఉన్నారు. అదేవిధంగా మంచినీళ్ళు డైలీ రాట్లే, రెగ్యులర్గా మంచినీళ్ళు వచ్చే విధంగా చూడాలనేది ఇక్కడ ఉండేటువంటి ప్రజలు. అదేవిధంగా ఎక్కువ మొత్తం కూడా ఖాళీ స్థలాలు ఇవన్నీ ఉండి మొత్తం పాములు ఇవన్నీ వస్తూ ఉండి వీధి లైట్లు కూడా సరిగా ఎలగట్లేదని చెప్పేసి అంటా ఉన్నారు. డ్రైనేజీ వ్యవస్థ లేదు, సీసీ రోడ్లు లేవు. ఇవన్నీ కూడా వర్షాలు వచ్చినప్పుడు నడవటానికి కానీ బైక్ పోవటానికి కూడా ఇబ్బందిగా ఉంది. అందుకనే మాకు ఇవన్నీ సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం బృందం దృష్టికి ఇక్కడ ఉండే ప్రజలు తీసుకురావడం జరిగింది. అధికారులు తక్షణమే ఈ సమస్యలు పరిష్కరించాలి, లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజలందరినీ కూడగట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఏళ్లబట్టి నివాసం ఉంటున్న ఉమా కాలనీకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. ఉమా కాలనీకి ఇళ్ల పట్టాలు 20 ఏళ్ల బట్టి నివాసం ఉంటున్న ఉమా కాలనీకి ఇవ్వాలి. ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వాలి. ఇళ్ల స్థలాల పట్టాలు ఇవ్వాలి. ఉమా కాలనీకి పట్టాలు ఇవ్వాలి. 20 ఏళ్ల బట్టి నివాసం ఉంటున్న పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. 20 ఏళ్ల బట్టి నివాసం ఉంటున్న పేదలకు ఇళ్ల పట్టాలు
ఏర్పాటు చేయాలి. ఉమా కాలనీలో ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
ఉమా కాలనీలో ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
ఉమా కాలనీలో ప్రభుత్వ పాఠశాలను ఇవ్వాలి.
ఏర్పాటు చేయాలి.
ప్రతిరోజు ఉమా కాలనీకి మంచి నీళ్లు ఇవ్వాలి. ప్రతిరోజు ఉమా కాలనీకి మంచి నీళ్లు ఇవ్వాలి. ఉమా కాలనీకి ప్రతిరోజు మంచి నీళ్లు మరమ్మతులు చేయాలి. అంతర్గత రోడ్లను మరమ్మతులు చేయాలి.
మరమ్మతులు చేయాలి.
అంతర్గత రోడ్లను వేయాలి.
మరమ్మతులు చేయాలి.
వీధి లైట్లను వేయాలి, వీధి లైట్లను ఏర్పాటు చేయాలి.
ఇవ్వాలి. వేయాలి.
ఉమా కాలనీలో ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
ఉమా కాలనీలో ప్రభుత్వ పాఠశాలను ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
ఉమా కాలనీలో ప్రభుత్వ పాఠశాలను 20 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న ఇళ్ల స్థలాలకు పట్టాలు 20 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న ఇళ్ల స్థలాలకు పట్టాలు
ఏర్పాటు చేయాలి. ఇవ్వాలి. ఇవ్వాలి. దా.